నమస్కారం ప్రజలారా, ఈరోజు Public power YouTube channel నుంచి మరొక న్యూస్ మీకు సమాచారం ఇస్తున్నాను. ఇది ఏంటంటే నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని అవని అపార్ట్మెంట్ అనేది నూట ముప్పై ఐదు మంది ఫ్లాట్స్ ఉన్నాయి, నూట నూట ముప్పై ఐదు కుటుంబాలు ఉన్నాయి. ఈ ఫ్లాట్స్కి సంబంధించి ఏం జరుగుతుందని అంటే వీళ్ళు డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఇప్పటికీ లేదు. ఈ అపార్ట్మెంట్ నిర్మాణం జరిగి పది సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికీ డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఈ అపార్ట్మెంట్కి లేదు. ఈ డ్రైనేజ్ సిస్టమ్ సంబంధించిన అపార్ట్మెంట్ ఏంటంటే అన్నా చెరువు, ఎల్ఏ సాగరం పరిధిలోని అన్నా చెరువులోకి వదలడం జరుగుతుంది. ఈ అన్నా చెరువులో వదలడం వల్ల సమస్యలు ఏమవుతున్నాయంటే Public సంబంధించి ఈ చెరువులో వీళ్ళ యొక్క డ్రైనేజ్ వాటర్ని వదలడం వలన మొత్తం చుట్టుపక్కలంతా పొల్యూటెడ్ అయ్యి వాటర్ మొత్తం పొల్యూటెడ్ అవుతుంది, దుర్గంధమైన వాసన. వీరి యొక్క ఈ డ్రైనేజ్ సిస్టమ్ లేకుండా ఈ మున్సిపల్ అధికారులు కమిషన్లకి ఆశపడి వీరికి అప్రూవల్ ఇవ్వడం జరిగినది. ఇంత పెద్ద అపార్ట్మెంట్కి అప్రూవల్ లేకుండా ఇంత డ్రైనేజ్ సిస్టమ్, ఎంత డ్రైనేజ్ సిస్టమ్ అనేది మొత్తం చెరువులకు వదిలేసి ఈ చెరువుల వల్ల కింద ఒక ఐదారు గ్రామాలు ఈ చెరువును ఆధారం చేసుకుని వ్యవసాయం సాగిస్తున్నాయి. వ్యవసాయ పంటలు కూడా సరిగా పండడం లేదు దీని ఈ డ్రైనేజ్ సిస్టమ్ వలన, మొత్తం వాటర్ మొత్తం పొల్యూట్ పొల్యూటెడ్ అయిపోవడం వలన. అదేవిధంగా ఈ చెరువును నమ్ముకొని చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు సంబంధించిన పశువులు, బర్రెలు, గొర్రెలు ఇట్లా పశు సంపద మొత్తం ఈ చెరువులో వచ్చి మేత చేస్తూ ఉంటాయి. వీటి వల్ల కూడా ఈ పశువులకి కానీ ఈ బర్రెలకి వీటిలన్నిటికి సంబంధించి కొన్ని అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఒకసారి చూడండి, మీకు విజువల్స్ చూపిస్తాను. ఇది హైవే కింద పోతున్న పైప్ లైన్. ఇది దీని లోపల డ్రైనేజ్ సంబంధించి మొత్తం పైప్ లైన్ లాగారు. వాటర్ చూసారా ఎంత గ్రీన్గా ఎంత స్మెల్ వస్తూ ఉంది ఇక్కడ. ఇది మొత్తం ఇక్కడ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది వాటర్ అనేది. ఇదే విధంగా ఇక్కడ పైపు హైవే కింద ఒక పైప్ లైన్ వేసేసి ఈ పైపు ద్వారా అన్నా చెరువులోకి వదలడం జరుగుతుంది. మీకు ఆ చెరువులకు సంబంధించి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. కదా, అవతల హైవే నుంచి యువతల హైవేకి పైప్ లైన్ వేయడం జరిగింది. ఈ పైప్ లైన్ ద్వారా చూడండి వాటర్ పైపులు పగిలిపోయి హైవే కిందంతా ఎట్లా ఉందో ఈ వాటర్ అనేది చూడండి, ఎంత దుర్గంధమైన వాసన ఇది అసలు, ఎందుకంటే చూడడానికి కూడా చాలా అసహ్యంగా ఉంది. అదేవిధంగా ఇక్కడి నుంచి పైప్ లైన్ ఎలా వేసారు అనేది మీకు తర్వాత చూపిస్తాను, చెరువులోకి ఏ విధంగా వెళ్ళింది అనేది. చూసారా ప్రజలు, చూడండి వాటర్ ఎట్లా పోతుంది ఆ పైప్ లైన్ హైవే గుండా నుంచి. ఇంచుమించు ఇక్కడి నుంచి ఒక మూడు వందల మీటర్లు ఉంటుంది ఆ అపార్ట్మెంట్కి. అక్కడి నుంచి వాటర్ ఇదిగోండి ఇలాగా ఫ్లో అయిపోతూ ఉంటుంది. దీని మీద కనీసం ఆరు నెలల నుంచి నేను దీని మీద కంప్లైంట్ కలెక్టర్ గారికి ఇస్తున్నాను, మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పాను, సమస్యను పరిష్కరిస్తారేమని చెప్తున్నారే తప్ప దీని మీద ఇప్పటికీ ఎటువంటి చర్యను తీసుకోవడం. చూడండి వాటర్ ఎలా వస్తూ ఉంది, ఎలా ఫ్లో అవుతూ ఉంది. చూడండి చెరువు ఎంత పెద్దది, ఇది ఇంచుమించు చాలా పెద్ద చెరువు ఇది అన్నా చెరువు అనేది. దీన్ని నమ్ముకొని కింద చాలా గ్రామాలు ఉన్నాయి. దీనికి అటాచ్డ్గా మళ్ళీ ఎల్ఏ సాగరం చెరువు అని ఇంకో చెరువు ఉంది. ఇక్కడ పొల్యూటెడ్ వాటర్ ఏంటంటే వర్షాలు వచ్చినప్పుడు ఇది పొర్లి పొల్లడం వలన కింద చెరువులు పొల్యూషన్ అయ్యి అటు గ్రామాల్లోకి వస్తే చాలా ఇబ్బందికరంగా ఉన్నది. చూడండి ఈ వాటర్ చూసారా, చూడండి మీకు ఎంత ఫ్లో అవుతున్నది. ఈ విధంగా ప్రతిరోజు వస్తూ ఉంటుంది వాటర్ అనేది. ఇలా చెరువులోకి వెళ్ళడం వల్ల మీకు ఇంకా సాయంత్రం ఆ టైం అయితే చాలా బర్రెలు, గొర్రెలు ఇవన్నీ వచ్చి ఇక్కడ మేత మేస్తూ ఉంటాయి. వీటిలో తిరుగుతూ ఉంటాయి. వీటి వలన ఏమవుతుందంటే చాలా అనారోగ్య సమస్యలు అనేది జంతువులు రావడం జరుగుతుంది. అదేవిధంగా వర్షాకాలంలో ఈ చెరువులు పొర్లి పొంగడం వలన కిందున్న గ్రామాల్లోకి ఈ కలుషితమైన నీరు రావడం వలన చాలామంది అనారోగ్య సమస్యలకి ఎదురవుతూ ఉన్నాయి. ఈ సమస్య మీద కలెక్టర్ గారికి పెట్టడం జరిగింది. దీని మీద సమాచార హక్కు చట్టం ద్వారా అడిగినా కూడా వాళ్ళు సమాచారం అయితే నిజంగా తప్పు జరిగిందని ఇస్తున్నారు. మేము సమస్యను పది పదిహేను రోజులు లేదంటే రెండు వారాలు లేదంటే ఒక నెలలో పరిష్కరిస్తామని కమి నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ వారు చెప్తూ ఉన్నారు. అయినా కానీ ఇలా ఇది ఇలాగే పోతూ ఉంది. దీని మీద ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇప్పటికైనా సరే సమస్యను పరిష్కరించి పేదల యొక్క ప్రాణాలని వారి యొక్క ఆరోగ్యాలను కాపాడవలసిందిగా కోరుతున్నాము.